Nandyal జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో కోవిడ్ వైరస్ పై వైద్యులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి ఆదేశించారు. కడప రిమ్స్ హాస్పిటల్లో నంద్యాల జిల్లాకు చెందిన ఓ వ్యక్తికి కరోనా పాజిటివ్ అని నిర్ధారణ కావడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మల్లేశ్వరి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఆసుపత్రిలో కరోనాకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ప్రత్యేక గదులు, వెంటిలేషన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, వైద్యులను నియమించడం జరిగిందని, ప్రజలు కూడా కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని, భయంకరమైన వ్యాధి కాదని, జ్వరము దగ్గు వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చి పరీక్ష చేయించుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సదుపాయాలు కల్పించడం జరిగిందని, ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపారు.
ఏర్పాటు చేశాము. బెడ్స్ కానీ ఐసోలేట్ చేసి పెట్టాము. ఇంతవరకు అయితే అన్ని పరీక్షలు కూడా ఇక్కడ చేస్తారు. కరోనా పాజిటివా నెగిటివా అనేటివి కానీ చేస్తారు. అవి కానీ రెడీగా ఉన్నాయి. సో మళ్ళీ 21 తర్వాత ఇప్పుడు కరోనా వస్తుంది కాబట్టి చాలామందికి ఇమ్యూనిటీ వచ్చి ఉంటుంది. అంటే మళ్ళీ అది అప్పట్లాగా 2021లో వచ్చినంత సీరియస్నెస్ చాలా వరకు లేకపోవచ్చు ఈసారి. సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్, గొంతు నొప్పి కానీ, జలుబులాగా కానీ, జ్వరము, ఒళ్ళు నొప్పులు, కడుపు నొప్పి, వేదులు ఏమైనా కానీ ఉంటే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు పరీక్ష చేయించుకోవచ్చు. కరోనా టెస్ట్ కానీ చేస్తారు. అయినా వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. మరీ చిన్న పిల్లలు, కొంచెం న్యూట్రిషన్తో బాధపడే వాళ్ళు, క్రానిక్ డిసీజెస్ అంటే చాలా ఏళ్ళ తరబడి కొన్ని జబ్బులు ఉంటాయి, డయాబెటీస్ అట్లాంటివి. సో అట్లాంటి వాళ్ళకి ఏమైనా కొంచెం సీరియస్నెస్ ఉండొచ్చు. కానీ మామూలు మనుషులకు మాత్రం, మామూలు హెల్తీ పర్సన్స్కి మాత్రం అంత ప్రభావం లేకపోవచ్చు కరోనా వల్ల. సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా వచ్చి పరీక్ష చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ, మీకు డౌట్ ఉంటే డాక్టర్ని అడిగి సలహాలు తీసుకోవచ్చు, ఎలాగ ఉండాలి ఏమి అని. సో ఇది ప్రజలందరికీ ఇస్తున్న ఒక సూచన అన్నమాట. Thank you.